ఫంక్షన్ అంటే చాలండి, ఇంటికి అందరూ వస్తారు కదండి రెండు రోజుల ముందే. రెండు రోజుల ముందే వచ్చినప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రెసిపీ తినాలనిపించింది అనమాట. వాళ్ళందరికీ నచ్చిన రెసిపీస్ చేయాలంటే ఫంక్షన్ పక్కన పెట్టుకొని వండుకొని తింటూ ఉండాలండి. అందుకని చెప్పేసి వెనకటి నుంచి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారంటే చాలండి, చింతపండు పులిహోర అని, నిమ్మకాయ పులిహోర అని చేస్తూ ఉంటారు కదా. అలాగే మా ఇంట్లో కూడా మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చింతపండు పులిహోర చేస్తున్నాం. నేను నిద్ర లేచి వచ్చేసరికి అమ్మమ్మ చింతపండు నానబెట్టేసి అన్నం వండి ఉంచిందండి. సరే నేను చేస్తాను పక్కకు వెళ్ళమ్మమ్మ అంటే ఫస్ట్ వైట్ రైస్లో పచ్చి పసుపు ఆయిల్ కలపమ్మ, పొడి పొడిలాడుతూ ఉంటుంది అని చెప్పిందండి. నేను చిన్నప్పుడు అమ్మ కూడా పులిహోర చేసేటప్పుడు జీలకర్ర పసుపు ఆయిల్ కలిపేదనమాట. ఎందుకో నాకు తెలిసేది కాదు పొడి పొడిలాడుతూ ఉంటుందని. తాలింపు పెట్టి చింతపండు పులిహోర అయితే కలిపేశానండి.
హాయ్ చెప్పండి యశు.
అక్క వాళ్ళ పాపది శారీ ఫంక్షన్కి వెళ్ళామండి మేము తెనాలి. అయితే అక్క మార్నింగ్ అపార్ట్మెంట్లో వాళ్ళకి పిలవటానికి పసుపు బొట్లు పెట్టడానికి అయితే వెళ్తానికి రెడీ అయిందండి. కృతిక్కి అంటే అక్క వాళ్ళ బాబుకి టిఫిన్ పెడుతుంది అనమాట మా పిన్ని. యశ్విత, కృషిత అలాగే వర్షి అంటే అక్క వాళ్ళ పెద్ద బాబు అండి. వీళ్ళంతా మార్నింగ్ టైంలో కింద ఆడుతున్నారండి. చూడండి క్లైమేట్ మొత్తం వెదర్ ఎంత బాగుంటుందంటే పక్కన అన్ని పొలాలండి, అంటే గేదెలకి మేత అనమాట. అదంతా కూడా చల్లగా మంచు కురుస్తూ భలే ఉందన్నమాట. వీళ్ళైతే బయట తిరుగుతూ వాడికి తినిపిస్తున్నారనమాట చిన్ని నాన్నకి. వీడికేం కొంచెం జలుబు చేసిందండి, అందుకని చెప్పేసి తినట్లేదు మారాన్ చేస్తున్నాడు అని చెప్పి కిందకి తీసుకెళ్లారనమాట. యశ్విత వాళ్ళు యాక్చువల్లీ అక్కడికి వెళ్ళారు అంటే చూడండి అట్లా తిరగటం వాళ్ళు ఇష్టపడతారనమాట ఫ్రీగా. ఇక్కడ నేను తిరగనివ్వనండి, ఎందుకంటే మాకు ఇంటి ముందు సిమెంట్ రోడ్ అయినా కూడా ఎక్కువగా బైక్లు ఆటోలు తిరుగుతూ ఉంటాయి అనమాట. ఇటు సైడ్ అలా రావన్నమాట, ఎందుకంటే ముందుకు ఇంకా ఇల్లు లేవు చూసారు కదండి, ఎడ్జ్ అనేది ఇంకా పొలాలే అనమాట. వీళ్ళైతే ఇలా తిరగటానికి ఇష్టపడతారు, చాలా ప్రశాంతంగా ఉంటుందండి అక్కడికి వెళ్తే. పిల్లలైతే హ్యాపీగా ఆడుకుంటారు. ఇంటి ముందు అయితే ఒక దగ్గర గేదెలు కట్టేస్తారండి. ఆ ప్లేస్ అంటే నాకు ఎందుకో భలే ఇష్టం. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కొంచెం సేపు అయినా ఆ గేదెల వైపు అయితే నేను చూస్తూ అలా ఉంటానన్నమాట. పిల్లలైతే బాగా ఆడుకుంటున్నారండి. నేను ఈరోజు పోల్ పెడితే చాలామంది కూడా కుకింగ్ అండ్ వ్లాగ్స్ పిల్లలు అల్లరి కోరుకున్నారనమాట. ఇక పైన నేను వ్లాగ్స్ చేయటానికి ట్రై చేస్తానండి. మార్నింగ్ మార్నింగ్ పిల్లలు వెళ్ళటానికి నాకు వ్లాగ్స్ కంటిన్యూ చేయడానికి కుదరట్లేదండి. చూడండి ఇక్కడ చూడండి, ఆవు గడ్డి మేస్తుందనమాట చెట్లు కొన్న కొమ్మల్ని. ఇక్కడేంటోనండి నాకు భలే నచ్చింది, ఆ చెట్ల కింద చల్లదనానికి గేదెల్ని కట్టేస్తారు, చాలా ప్రశాంతంగా అనిపించింది అటు చూడగానే. ఇంటి ముందు అంతా చెట్లు, ఎలాంటి పొల్యూషన్ ఉండదనమాట. కొంచెం పొలాల పక్కన కదండి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం పదండి. టీవీ చూస్తున్నారనమాట. తాతయ్య అయితే పడుకొని టీవీ చూస్తున్నాడు. టీవీ చాలా పెద్దదండి, ఫోన్లో ఏంటో చిన్నగా కనిపిస్తుంది. బుద్ధుడికైతే చక్కగా ఇలాగ మనీ ప్లాంట్ పెట్టేశారనమాట వెనకమాల.
ఇప్పుడు చూడండి, చలిమిడి చేస్తున్నారండి. శారీ ఫంక్షన్కి ప్యాకింగ్ కోసం అపార్ట్మెంట్లో ఎవరో చెప్పారంటండి, చలిమిడి వేస్తే చలవ మంచిది అన్నారంట అండి. ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న ఆంటీ అయితే పాకం పట్టిందనమాట. నేను ఫస్ట్ నుంచి వీడియో చేయలేదండి, ఎందుకనో ఓ అటు ఇటు తిరుగుతున్నాను కానీ ఏదో ఒక పని మీద వీడియో అయితే చేయలేదన్నమాట. చలిమిడి పాకం అనేది పాకం అనేది కొంచెం పట్టుకుంటే చేతిలో నిలవాలంటండి చలిమిడికి, అప్పుడైతే పాకం రెడీ అయినట్టంట. చక్కగా నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు అలాగే గసగసాలని కూడా నెయ్యిలో వేయించారనమాట. ఇది తడిబియ్యం పిండిని చక్కగా మరబట్టించుకొచ్చి కొంచెం కొంచెం వేస్తున్నారండి. ఆ గిన్నెలో ఉన్న పిండి మొత్తం పట్టిద్దంటే వీళ్ళు సరిపోయిద్ది సరిపోయిద్ది అని అన్నారండి. నేను మూడు సార్లు నుంచి బూరెలు చేస్తున్నాను కదండి, నాకు కొంచెం అర్థమైందనమాట. ఆ పిండి మొత్తం పట్టిద్దని చెప్పాను. అలాగే ఫైనల్గా పిండి మొత్తం పట్టిందండి. అది తిప్పటానికైతే ఒక్కరి వల్ల కాలేదండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా. మా పిన్ని మామయ్య కొంచెం సేపు తిప్పారు, అలాగే మా మామయ్య వాళ్ళ స్టూడెంట్ అండి, వీళ్ళిద్దరు కొంచెం సేపు తిప్పారు. చాలామంది చేతులు పడతాయండి ఈ చలిమిడి పట్టాలంటే. ఇంకా యార్నాల్ ఫంక్షన్లు అలాంటప్పుడైతే ఇంకా ఎక్కువ పట్టాలండి. అప్పుడు ఎట్లా పడతారో ఏమో నాకు అర్థం కాలేదు. మా పెళ్ళిళ్ళ టైంలో అయితే చాలా చలిమిడే పట్టారండి, ఎట్లా పట్టారో ఏమో అసలు. వీళ్ళైతే చాలామంది కష్టపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే ఈ ఆంటీ తిప్పుతున్నారు చూడండి, ఈవిడేనండి చలిమిడికి పాకం పట్టారు. చూడండి, కొంచెం అనుభవస్తులు అనుభవస్తులే ఎంత బాగా తిప్పుతున్నారో చూడండి. లేడీస్ అయినా కూడా కొంచెం అనుభవం ఉంటుంది. పైకి లేపగానే జారుతుందండి పిండి, కర్ర పైకి లేపితే. అందుకని ఇంకొంచెం పట్టిద్ది వేయండి వేయండి అంటే వేస్తున్నారనమాట. నెయ్యి కూడా ఒక అర కేజీ పైనే పట్టిందండి. ఇంకా ఫైనల్గా కొంచెం ఉంటే వేస్తున్నారనమాట. ఇంట్లో ఉండ నెయ్యి కూడా తీసుకొచ్చి వేసేసారండి. ఇంకా ఇదే కాకుండా ప్యాకెట్లో కొంచెం ఉందని చెప్పేసి వేశారు. ఇంకా మర్చిపోయారండి, జీడిపప్పు పలుకులు వేయలేదు. జీడిపప్పులు ఇంకా సరుకుల్లో ఉన్నాయిలే కదండి, ఇంకా అవన్నీ కదిలించేసరికి సరిపోయిద్ది. ఎందుకంటే ఫంక్షన్కి తెచ్చిన సరుకులు కదండి, అందుకని చెప్పేసి వాటిని డిస్టర్బ్ చేయలేదన్నమాట, కదిలించలేదు సరుకులు పొట్లాలు ఏవి. ప్రస్తుతానికైతే గసగసాలు ఎండు కొబ్బరితో నెయ్యి వేసి చాలా అంటే చాలా బాగా చేశారనమాట చలిమిడి. చూడండి, అలా తిప్పేటప్పుడు కొంచెం తిరగకూడదనమాట, టైట్గా ఉంటే తిరిగేటప్పుడు పిండి అనేది సెట్ అయినట్టు అనమాట. చూడండి ఎంతమంది కష్టపడి తిప్పుతున్నారు, చాలా కష్టపడ్డారండి. ఆడపిల్ల ఫంక్షన్ అంటే ఇంకా ఇంతేనండి. ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఇప్పుడు ముద్దలు చూడుతున్నారు చూడండి, కొంచెం లూజ్గా ఉంది, ఇంకొంచెం వేయండి ఇంకొంచెం వేయండి అని అడుగుతున్నారనమాట. ఫైనల్గా అయితే పిండి మొత్తం పట్టేసిందండి, ఇంకా సెట్ అయిందనమాట. చూడండి కలబెడుతున్నారు, చాలా కష్టపడ్డారు. కొంచెం ఉంటే పిండి అది కూడా వేయండి వేయండి అంటే వేస్తున్నారనమాట. ఇప్పుడు అమ్మమ్మ కూడా కలిసి తిప్పుతుందండి. ఈ కర్ర పట్టుకొని ఎంత కష్టపడుతున్నారు.
వీడియో తీస్తుంటే మా మామయ్య ఏమన్నాడంటే, కష్టపడి చెమటలు గారిన దాకా ఉంది, నేను ఇటు వచ్చి వీడియో తీయని అన్నాడండి. అందుకని చెప్పేసి నేను ఇంకా రౌండ్గా అందరినీ కవర్ చేస్తాను అని అన్న. అందరి చేతులు పడ్డాయి కదండి, అందుకే అందరు కలిసి తిప్పుతున్నారు. చూడండి ఎంత సందడిగా ఉందో ఫంక్షన్ అంటే. అందరూ వస్తారు కదండి ఇంటికి. మా అమ్మ, అక్క, అమ్మమ్మ, లక్ష్మీ గారు అంటే అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళు అనమాట, పిన్ని, ఈ ఆంటీ కూడా అపార్ట్మెంట్లో ఆంటీ అండి. చక్కగా చలిమిడి పట్టి ఇంత వయసులో కూడా గిరగిరా తిప్పేస్తున్నారనమాట. చలిమిడి అయితే చాలా టేస్ట్గా ఉందండి, బాగా చేశారు. లైట్ తీశారండి, అందుకని చెప్పేసి లైట్ వేయమంటున్నాను. వీళ్ళందరినీ అయితే ఒక ఫోటో తీయాలని చెప్పేసి లైట్ వేయమన్నాను అనమాట. హాల్ అవటం వల్ల కొంచెం చీకటిగా ఉంది. లైట్లు అయితే ఇంకా వేసినా కొంచెం చీకటిగా ఉందండి. ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయింది చూడండి. ప్రతి ఒక్కళ్ళు ముద్ద చేస్తే చక్కగా రౌండ్గా వచ్చేసింది అనమాట. ఇంతకు ముందు అయితే అలా రాలేదనమాట, జారుగా ఉంది. చలిమిడి అయిపోయిందండి. ఇంకా పిల్లకైతే అంటే అక్క వాళ్ళ పాపకి మహీకైతే మెహందీ పెట్టడానికి డిజైనర్ వచ్చారనమాట, మెహందీ డిజైనరు. మెహందీ పెట్టే అమ్మాయి అయితే చిన్న వయసు అయినా కూడా చాలా చక్కగా పెట్టిందండి, బాగా పెట్టిందనమాట. రెండు హ్యాండ్స్ కూడా ఓపిగ్గా ఓర్పుగా మహి అటు ఇటు కదులుతున్నా కూడా చక్కగా సున్నితంగా డీల్ చేసి రెండు చేతులకి పెట్టేసి వెళ్ళింది. కోన్ వచ్చేసి కరాచీ కోన్ అంటండి. ఇదైతే భలే పండిందండి. ఇదే బ్రాండ్ మేము బయట తెప్పించామండి. ఇది అయిపోతే ఇవి మూడు ప్యాకెట్స్ అయిపోయినాయండి రెండు చేతులకి. ఆ ఒక్క పాప రెండు చేతులకి మూడు ప్యాకెట్స్ అయిపోయినాయి అనమాట, కోన్ ప్యాకెట్లు. ఇంకా మేము ఇదే బ్రాండ్ బయట తెప్పిస్తే మాకైతే అస్సలు పండలేదండి. అదేంటో నల్లగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది అనమాట. ఇంక నేనైతే తీసేసాను కూడా చిరాకు వచ్చేసి. చాలా సంవత్సరాల తర్వాత నేను మెహందీ పెట్టుకున్నానండి. అంతకుముందు సేమ్ మహి ఎలా పెట్టుకుంటుందో ఇప్పుడు అలా పెట్టుకునేదాన్ని అనమాట. నాకు కూడా మెహందీ బాగానే వచ్చండి పెట్టడం. చూ ఇప్పుడైతే కొంచెం చూస్తే పెట్టగలుగుతాను, అంతకుముందు సింపుల్గా పెట్టేసేదాన్ని అనమాట ఇట్లాగే. కానీ కొన్ని సంవత్సరాలు అయిపోతుంది కదా, నేనైతే మర్చిపోయాను కూడా డిజైన్స్ ఎలా వేయాలనేది కూడా. చూస్తే మాత్రం వేయగలుగుతాను. కొంచెం అయితే నా చేతికి పెట్టుకున్నా, నా చేతిది ఏమి వీడియో షూట్ చేయలేదులేండి. యషిత చిన్న చేతికి, కృష్ణ చిన్న చేతికి అక్కని అడిగి బలవంతంగా పెట్టించుకున్నారండి. ఆ అక్క దుంపదించైనా పెట్టించుకున్నారు. నా చేతికి ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు అని యశ్విత కృష్ణ భలే గోల చేశారండి. నేను అటు ఇటు తిరుగుతూ మధ్య మధ్యలో వచ్చి చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలాంటివే కదండి ఫంక్షన్ అంటే ఎప్పటికీ గుర్తుండేది. ఫోటోషూట్ అంటారా, వీడియోస్ అంటారా, ఫంక్షన్ టైంలోనే వస్తారు వాళ్ళు. మన ఇంట్లో ఇలాంటి కెమెరా ఉంది కదండి, ఫోన్ మొబైల్ కెమెరా అయినా దాంట్లో అయినా షూట్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటే ఎప్పటికీ గుర్తుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్నగా అప్పుడప్పుడు వచ్చి వీడియోస్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా కొన్ని వీడియోస్ వస్తాయండి, వెయిట్ చేయండి. ఫంక్షన్ ఎలా అంటే ఫంక్షన్ అరేంజ్మెంట్స్ అయినాయి, మేము సరదా సరదాగా చేసేసాము కదా. ఎలా అనిపించింది అనేది ఈ వీడియోలో చూస్తారు కదా మీరంతా కూడా. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఆల్మోస్ట్ చేయికి కంప్లీట్ అవ్వొచ్చిందండి.
నేను మళ్ళీ బయటకు వెళ్ళాను అనమాట. ఇంకా చేతికి అయితే పెట్టేసింది అనమాట తను. ఇంకా రెండో చేతికి కూడా పెట్టేసిందండి. ఇప్పుడు పండిన తర్వాత ఫైనల్గా చూడండి ఎంత బాగా పండిందో. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. మెహందీ డిజైన్ కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ అందరికీ మన వీడియోస్ నచ్చే ఉంటాయి అనుకుంటున్నానండి. Please like and share, subscribe. Bye.